Vijayawada లో తక్కువ రేట్లో మంచి two BHK flat కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, మనకి విజయవాడలో అయితే వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసండి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. అలాగే కార్ పార్కింగ్ ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారండి. దీనికి అన్డివైడెడ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. East facing flat, lift facility కూడా ఉందండి. చూడొచ్చు, కారిడార్ చూడొచ్చు అండి, చాలా బాగుంది. అలాగే మనకి ఫ్లాట్ వచ్చేసి ఇదేనండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే కనుక. లిఫ్ట్ పక్కనే ఉంటుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే థర్టీ ఫోర్ ల్యాక్స్కి అయితే వస్తుందండి. ఇది starting price అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. థర్టీ ఫోర్ ల్యాక్స్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.